హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈజీగా క్విక్గా చేసేసుకోవడానికి నేను మీతో చలివిడి వడపప్పు పానకం ఎలా చేసుకోవాలో చూపించానా, వచ్చేయండి మరి. చాలా ఈజీ అండి. ముందుగా నేను పెసరపప్పుని నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే కొంచెం తులసాకులు కూడా తెచ్చి పక్కన పెట్టుకున్నాను. మిరియాల పొడి, బెల్లం తురుము, యాలకుల పొడిని పానకంలోనే కాకుండా కొంచెం చలివిడిలో కూడా వేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలామంది చలివిడిలో యాలకుల పొడి వేయరు, ఒక్కసారి ట్రై చేయండి. జల్లిచ్చి పక్కన పెట్టుకున్న బియ్య పిండి, చలివిడి ముద్దకి బెల్లం తురుము, నెయ్యి, నీళ్ళు ఇవి ఉంటే చాలు. ఈజీగా మనం చలివిడి వడపప్పు పానకాన్ని చేసేసుకోవచ్చు. ముందుగా నేను బియ్య పిండి తీసుకొని ఒక ప్లేట్లో వేసుకున్నానండి. దీంట్లోనే బెల్లం తురుము వేసుకుంటున్నాను. చాలామందికి నిజంగా నాకు కూడా స్టార్టింగ్లో తెలిసేది కాదండి చలివిడి ముద్దలో బెల్లం వేయాలి అని. పంచదార లేదా ఉత్తిదే చేసేదాన్ని. తర్వాత పోను పోను నేర్చుకున్నాను. దీంట్లోనే కొంచెం యాలకుల పొడి, కమ్మని నెయ్యి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. చక్కగా మనం వేసిన బెల్లం తురుము, నెయ్యి, యాలకుల పొడి మొత్తం కూడా బియ్య పిండిలో కలిసేటట్టు కలుపుకుందాం. చాలా బాగుంటుందండి ఈ చలివిడి ముద్ద. ఎంత బాగుంటుందో తెలుసా? ఈ వడపప్పు, ఈ చలివిడి ముద్ద పానకాన్ని దేవుడికి నివేదించి ఆ తర్వాత చలివిడి వడపప్పుని కలిపి తినండి, ఎంత కమ్మగా ఉంటుందో తెలుసా? చూడండి, ఇలా మొత్తాన్ని కలిపి ఒక్కసారి గుప్పిడితో పిండి పడితే కనుక చక్కగా ముద్దలాగా అవ్వాలి. అప్పుడు కొంచెం అంటే కొంచెం నీళ్ళు పోసుకుని ఇలా చూసుకుంటూ పోసుకుంటే అంతే అండి, మన చలివిడి ముద్ద రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా త్వరగా అయిపోతుందండి. మాకు బోల్డ్ అన్ని ప్రసాదాలు చేసి పెట్టే ఓపిక లేదు అని బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఏమీ పర్వాలేదు, నాకు అవి వండడం రాదు ఇవి వండడం రాదు అని బాధపడవసరం లేదండి. భగవంతుడికి మనం మనస్ఫూర్తిగా చిన్న బెల్లం ముక్క పెట్టినా ఆయన స్వీకరిస్తారు. కాకపోతే చలివిడి ముద్ద, పానకం, వడపప్పు ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. వీటేటికి కూడా పొయ్యి వెలిగించాల్సిన పని ఉండదు, ఈజీగా అయిపోతాయి కాబట్టి అందరికీ కుదురుతుంది. ఎవరికి బ్యాచిలర్స్ కానీ లేదంటే హాస్టల్లో ఎవరైనా ఉండి పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళు జస్ట్ ఇవి తెచ్చుకుంటే చక్కగా చేసుకోవచ్చు. ఈ మూడు ప్రసాదాల్ని దేవుడికి నివేదించినా చాలు, మనకి మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా దేవుడికి నేను ఏమి చేయలేకపోయాను అన్న మీ గిల్టీనెస్ని కూడా పోతుంది. చలివిడి ముద్ద రెడీ అయిపోయింది కదా, పక్కన పెట్టి ఇప్పుడు పానకాన్ని రెడీ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని దాంట్లో మీకు పానకం ఎంతవరకు కావాలో అన్ని నీళ్లు పోసుకోండి. నేను అర లీటర్ దాకా నీళ్లు పోసి దాంట్లోనే 100 గ్రాముల దాకా బెల్లం తురుము వేసుకుంటున్నానండి. బెల్లం గడ్డల్లాగా కాకుండా తురుము వేస్తే త్వరగా చక్కగా కరుగుతుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఇంకొక పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడిని కూడా వేసుకుంటున్నాను. అంతే అండి, పానకం రెడీ. చక్కగా బెల్లం కరిగేదాకా కరగబెట్టుకొని మీకు నచ్చితే వడబోసుకోండి, నచ్చకపోతే అది కూడా అవసరం లేదు. చక్కగా తులసాకు ఒకటి వేసి దేవుడికి నివేదిస్తే రెడీ పానకం కూడా. చూసారా ఎంత త్వరగా పానకం కూడా ఎలా చేసేసుకున్నామో. ఇప్పుడు దీంట్లో ఓ 2-3 తులసాకులను కూడా వేసుకుందాము. అంతే, మన ఎంతో రుచిగా ఉండి ఏ భగవంతుడికైనా బ్రహ్మాండంగా నివేదించుకోవడానికి ఉపయోగపడే ప్రసాదంలో పానకం కూడా రెడీ. అవునండి, గణపతికే పెట్టాలని ఏమీ లేదు కదా, మనం ఏ దేవుడికైనా కూడా చలివిడి వడపప్పు పానకాన్ని నివేదించుకోవచ్చు. ఇప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పులో నీళ్ళన్నీ వాడ్చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. దేవుడికంటూ నేను కొన్ని గిన్నెలు వాడతానండి. అందులో ఇప్పుడు ఒక బౌల్లోకి పానకాన్ని వేసేసుకుంటున్నాను. చెప్పాను కదా, మీకు నచ్చితే వడపోసుకోండి, నేను వడపోయినండి, నాకు నచ్చదు. చక్కగా మనం దేవుడికి నివేదించాక మనం తర్వాత తాగుతూ ఉంటే మధ్య మధ్యలో ఆ మిరియాల పొడి లేదా యాలకులు తక్కువ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. పానకాన్ని పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోనే చలివిడి ముద్దను కూడా రెడీ చేసేసుకుందాము. పక్కన పెట్టుకున్న చలివిడి ముద్దను కూడా అలా వేసేసుకొని ఒక బౌల్లో బెల్లం ముక్క కూడా పెట్టాలండి. చలివిడి ముద్దతో పాటు ఉత్తి చలివిడిని అలా పెట్టకూడదు. చక్కగా చలివిడి పైన ఒక చిన్న బెల్లం ముక్కను కూడా పెట్టుకోండి. ఇప్పుడు మరొక బౌల్లో పెసరపప్పు నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, నీళ్ళన్నీ వాడ్చేశాక ఇంకొక బౌల్లో కూడా మనం ఈ పెసరపప్పును కూడా వేసేసి పెసరపప్పు పైన కూడా చిన్న బెల్లం ముక్క పెట్టుకోవాలండి. ఉత్తి పెసరపప్పును కూడా నివేదించకూడదు. పెసరపప్పు మీద కూడా ఇప్పుడు చిన్న బెల్లం ముక్క పెట్టేసుకుంటే అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకునే ప్రసాదాలు రెడీ. ఈ ప్రసాదాలు పెట్టి కూడా భగవంతుడిని మనస్ఫూర్తిగా మనం కోరుకుంటే, మనం కోరుకున్న కోరికల్లో న్యాయం ఉంటే భగవంతుడు ఖచ్చితంగా తీరుస్తాడండి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి.